హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను దొండకాయతో మంచి వేపుడు చూపిస్తున్నానండి. ఇదైతే చాలా అంటే అసలు కట్ చేసి పెట్టుకోవడమే ఆలస్యం, అంత సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇదైతే మాత్రం వేడి వేడి అన్నంలోకి అయితే వేరే లెవెల్లో ఉంటుంది, పక్కా ట్రై చేయండి. ఇక రైస్ వద్దనుకున్న వాళ్ళైతే ఒట్టిదైనా తినేసేయచ్చు, నో ప్రాబ్లం. అలానే దీన్ని ఈవీ గార్డెన్ కూడా అంటారు. హెల్త్ కూడా చాలా మంచిది. అలానే తప్పకుండా అయితే ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ దొండకాయలు అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఒక దొండకాయనైతే 4 భాగాలుగా అయితే కట్ చేసుకున్నాను పొడవుగా. మీరు కావాలంటే రౌండ్గా అయినా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, దొండకాయలు తొందరగానే ఫ్రై అయిపోతుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. చిట్పట్లాడాక ఇందులోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అలానే పసుపు కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పసుపు వేసిన తర్వాత అడుగంటేస్తుంది కాబట్టి మంటనైతే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే ఇందులోకి వేసేసుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు మొత్తం అంతా కలిసిపోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కాస్త చెమ్మ మొత్తం ఇంకిపోయిన తర్వాత మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మూత పెట్టుకోకపోయినా పర్లేదు, అలానైనా ఫ్రై చేసుకున్నా తొందరగానే ఫ్రై అయిపోతుంది. మీకు కాస్త క్రిస్పీగా ఉండాలంటే మాత్రం మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ అయితే ఫ్రై చేసేసుకున్నారంటే బాగా క్రిస్పీగా కూడా ఉంటుంది కాస్త. తర్వాత అయితే ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒక స్పూన్ దాకా జీలకర్ర, అలానే మీ స్పైస్కి తగ్గట్టయితే పచ్చిమిర్చి, తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు అయితే ఒక గుప్పెడు దాకా వేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడైతే ఇందులోకి పచ్చిమిర్చి అయితేనే టేస్ట్ బాగుంటుందండి, ఎండుమిర్చి అయితే అంత బాగోదు. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ దొండకాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే మంటను సిమ్లో పెట్టుకొని మంచిగా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చాలా తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి ఇవైతే. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి ముక్కల పొడి అయితే ఇందులోకి అయితే వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని 2 నిమిషాల పాటు ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆపేస్తే సరిపోతుందండి. మనం ఈ కొబ్బరి పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే ఫ్రై అవ్వనివ్వకండి, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని తర్వాత స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. దీన్ని అయితే మాత్రం వేడివేడిగా ఇందులోకి సర్వ్ చేసుకున్న సూపర్గా ఉంటుందండి. చపాతీ కానీ రోటీ కానీ, లేదు అంటే రైస్లోకి, ఇంకా చెప్పాలంటే పప్పన్నంలోకి కానీ సాంబార్ దేంట్లోకైనా సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది రెసిపీ. ఇందులో కాస్త రైస్ వేసి లంచ్ బాక్స్లో కలిపి పెట్టినా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. అలానే మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.